నమస్తే, welcome to Vishwa Rahasyam. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwa Rahasyam. విశ్వంలో ఎవడి పని వాడు చేయాల్సిందే. నేను దేవుణ్ణి అన్నంత మాత్రాన కాలం సాగిలపడదు. ఒకడు పదార్థంగా నిలుస్తాడు, ఒకడు శక్తి కాగలుగుతాడు, మరొకడు కాలమై అనంతాన్ని తనలో కలుపుకుంటాడు, మరొకడు సృష్టి తనదని చెప్పుకుంటాడు. ఎక్కడ ఎవరేం చేసినా కాలానికి సలాం కొట్టాల్సిందే, గులాం అవ్వాల్సిందే. ఫైనల్ డెసిషన్ టైందే. కాలానికి ఒక వ్యూహం ఉంటుంది, దానికి ఆకలెక్కువ. సృష్టించిన కాలానికి లయమే కాదు ప్రళయమూ తెలుసు. దేన్ని ఎప్పుడు ఎక్కడ ప్రయోగించాలో కాలానికి స్పష్టంగా తెలుసు. ఇక్కడ కాలమే జనరేటర్, కాలమే ఆపరేటర్, కాలమే డిస్ట్రాయర్. సో ఆ కాల వినాశన క్రీడలో ద్వారక ప్రళయం కూడా ఒకటి. ఆ అనంత కాల ప్రవాహంలో కృష్ణుడు కూడా చేష్టలుడిగి చేతులెత్తేశాడా? శ్రీకృష్ణుడి దైవ శక్తులు ఏమయ్యాయి? ద్వారకా శ్రీకృష్ణుడి మధ్య ఉన్న అసలు సీక్రెట్స్ ఏంటి? నేటి విశ్వరహస్యంలో తెలుసుకుందాం.
విశ్వ చైతన్యం నరరూపం దాల్చిందా? శ్రీకృష్ణుడు జగన్నాటక సూత్రధారుడేనా? ద్వారక స్వర్గతుల్యధామంగా విరాజిల్లిందా? ద్వారక నేటి కాస్మోపాలిటన్ నగరాలకు ధీటుగా ఉండేదా? శ్రీహరి కృష్ణావతారం ఎత్తాల్సిన అవసరం ఏంటి? శ్రీకృష్ణుడు ద్వారక ప్రళయాన్ని ఎందుకు ఆపలేకపోయాడు? శ్రీకృష్ణుడి శక్తియుక్తులు ఏమయ్యాయి? శ్రీకృష్ణుడు ఒక సామాన్యుడిలా కన్నుమూయడం వెనుక రహస్యం ఏంటి? సముద్రగర్భంలో దాగిన ద్వారక రహస్యం ఏంటి?
శ్రీకృష్ణుడిది జగద్గురువుగా పూజలందుకునే స్థాయేనా? ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలతో తిరిగిన కృష్ణుడు దేవుడెలా అవుతాడు? ప్రేమ వెంట పరిగెత్తిన వాడికి విలువలను ఎలా ఆపాదిస్తారు? ఇవి చాలా మంది మధ్యలో తలెత్తే ప్రశ్నలు. మన దేశ సనాతన గ్రంథాలు రామాయణ, మహాభారత ఇతిహాసాలనేవి ఒట్టి జానపద కథలు అనేవాళ్లు ఉన్నారు. పుక్కిట పురాణాల్ని వెక్కిరించేవారు ఉన్నారు. అయితే ఇతిహాసాలు భారతీయతకు మూలాలు అనేవాళ్లు ఉన్నారు. మహాభారతం వాస్తవాలకు అక్షర రూపాలంటారు పండితులు. మరుగున పడిన ఆనవాళ్లకు సాక్ష్యం ద్వాపరయుగం నాటి ద్వారకా నగర శిథిలాలుగా కనిపిస్తున్నాయి. అరేబియా సముద్రంలో మునిగిన ఆ ద్వారకని శ్రీకృష్ణుడు ఎందుకు నిర్మించాడు? అసలు కృష్ణ జననం, ద్వారక నిర్మాణం వెనక దాగిన రహస్యం ఏంటి? అసలు భూమిపై శ్రీహరి శ్రీకృష్ణుడిగా అవతారం ఎత్తాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంతకీ కృష్ణుని కథ ఏంటి? నల్లనయ్యను జగద్గురువుగా ఆరాధించేందుకు అర్హుడా కాదా? ఇదే నేటి Vishwa Rahasyam.
ఆ రోజు చిమ్మ చీకటి కమ్ముకున్న కటిక కాటుక రాత్రి. దానికి తోడు ఉగ్రరూపం దాల్చిన తుఫాను, కుండపోతగా కురిసే వాన, ఎక్కడ చూసినా జల దిగ్బంధనలే. ఆకాశంలో ఉరుముల మెరుపుల అలజడి, కళ్ళు పొడుచుకుని చూసినా కనిపించని దారులు, ఉప్పొంగే నదులు. అదే రోహిణీ నక్షత్ర శ్రావణ బహుళ అష్టమి గడియలు. దేవకీ వసుదేవులకు చెరసాలలో పుట్టిన కన్నయ్య రాక్షసుల చెరనుండి లోకాన్ని కాపాడ్డానికి రేపల్లెకు చేరుకున్న క్షణాలు. కృష్ణుడు పసివాడిగా ఉన్నప్పుడే పూతన శకటాసురులనే రాక్షసుల్ని సంహరించాడు. ధర్మం దారి తప్పినప్పుడు యుగయుగాన భగవంతుడు జన్మిస్తాడనే సత్యాన్ని ముందుగానే లోకానికి చాటాడు. లోకకంటకుల నుండి రాబోయే ఆపదల్ని అడ్డుకోవడానికి మానవ రూపంలో నేలపై నడిచే దేవుడిగా అవతరించాడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో కృష్ణుడే స్వయంగా చెప్పిన దివ్య సందేశం అది ఇప్పటికీ ఎప్పటికీ గగనసీమలో ఎగిరే ఆధ్యాత్మిక పతాక శీర్షికల భగవత్ శక్తిని ప్రకటిస్తూనే ఉంటుందంటారు కృష్ణ భక్తులు. విశ్వవ్యాపకుడైన విష్ణువే కృష్ణుడిగా పుట్టడానికి కార్యకారణ సంబంధం ఉంది. అది స్థూల దృష్టికి అర్థం కాని దివ్య రహస్యమా? ఎవరిచేత ఈ సృష్టి మనగలుగుతుందో, ఎవరి వలన నియంత్రణ సాధ్యమవుతుందో ఆ దివ్య పురుషుడి రాకపోకలు రెండింటి ముందు వింతలు సంభవిస్తాయి. దానికి చిహ్నాలే మహాభారతంలోని అనేక సంఘటనలు.
అనంతమైన పాలపుంతని ఆదిశేషుని తల్పంగా చేసుకున్న విష్ణువే కృష్ణుడిగా అవతరించి నడిచిన నేల మధుర. ఆ మధురను ఏలిన కృష్ణుడు ద్వారకను ఎందుకు నిర్మించాడు? అది సౌరాష్ట్ర సముద్ర ద్వీపాన నిర్మించాల్సిన అవసరం ఏంటి? జరాసంధుడి దాడుల నుండి తన ప్రజల్ని, రాజ్యాన్ని కాపాడుకోవడం కోసమే నిర్మించాడా? లోకానికి శాంతి సౌఖ్యాలతో మనిషి జీవించడం ఎలాగో నేర్పడానికి నిర్మించాడా? అంటే రెండూ కావచ్చనే మాట వినిపిస్తోంది. ఉవ్వెత్తున ఎగిసిపడే అలల సముదాయంలో ద్వారకను నిర్మించటమంటే భూగర్భ శాస్త్రం పట్ల ఆనాటికే ఎంతో అవగాహన ఉండి ఉండాలి. నేటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో పోల్చుకుంటే ద్వారక సీటెక్ కన్స్ట్రక్షన్ ఒక అద్భుతమేనని మన ఇంజనీర్లు చెబుతున్నారు. ద్వారక అంటే వాకిలి, స్వర్గానికి ద్వారం. సప్త మోక్షపురాల్లో ఒకటిగా విలసిల్లిన దివ్య నగరం. నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా ప్రఖ్యాతి చెందిన పురాణ భూస్వర్గం. ఇది రాబోయే తరాలకు మన చారిత్రక ఔన్నత్యాన్ని చాటే నగరంగా నిలుస్తుంది.
ఇంద్రుడి స్వర్గ సమాంతర దివ్య ధరణీతలం ద్వారక. ఐదు వేల సంవత్సరాల నాటి పరమాద్భుత ద్వారక నగరానికి శ్రీకృష్ణుడే రాజాది రాజు. ద్వారకా నగరం సుభిక్షతకు అద్దం పట్టింది. సర్వమానవ సౌభ్రాతృత్వానికి పెన్నిదిగా నిలిచింది. పర్యావరణ పరిరక్షణకు, పచ్చదనానికి కాణాచిక శోభతో వెలుగులీనింది. వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, రాజభవనాలు, ప్రజలతో రాజు సమావేశమయ్యే సుధర్మ సభ, ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఈ నగరం సుందర సముద్ర తీరాలకు ప్రసిద్ధం. ఈ నగరంలో ఏడు లక్షల ప్రదేశాలు స్వర్ణ రజత మణిమయంగా నిర్మించబడ్డాయంటే ద్వారక ఎంత సుసంపన్నంగా ఉండేదో వేరే చెప్పాల్సిన పని లేదనుకుంటా.
ద్వారక నగరం నూట తొంభై రెండు కిలోమీటర్ల పొడవు, అంతే వెడల్పుతో ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో బారులు తీరిన వీధులు, వీధుల వెంట మహాసౌధాలు, మాటల్లో వర్ణించలేని ఒక అద్వితీయ నగరం ద్వారక. క్రీస్తుపూర్వం ఐదు వేల సంవత్సరాల నాటి లెజెండ్ సిటీ. ప్రపంచం పసిగుడ్డుగా ఉన్నప్పుడే మన దేశం విజ్ఞాన వృక్షరాజంగా ఎదిగిందనడానికి ద్వారక నగరం ప్రత్యక్ష సాక్ష్యం. ఈ నగరాన్ని గుర్తించిన ఆస్ట్రోనాట్ సైంటిస్టులు ఆశ్చర్యపోయారు. పంతొమ్మిది వందల నలభైలో లభించిన ఏలియన్ టెక్నాలజీని మించిన సాంకేతిక నైపుణ్యం ఈ నగరంలో కనిపించిందన్నారు శాస్త్రవేత్తలు. నల్లనయ్య అష్టభార్యలతో, పదహారు వేల మంది గోపికలతో, అష్టైశ్వర్యాలతో, యశోవిభవాలతో విరాజిల్లాడు. గోపికలకు మధుర ప్రేమను ఆపాత మధురంగా అందించిన అమలిన శృంగార పురుషోత్తముడు శ్రీకృష్ణుడు. రాజనీతిలో ఆరితేరాడు. యుద్ధ నైపుణ్యాల్లో కాకలు తీరిన యోధుడు. మనోశాస్త్రాన్ని నేటి సైకాలజిస్టుల కంటే ముందే వంట పట్టించుకున్న మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. యుక్తిని యుక్తితో, కుయుక్తిని కుయుక్తితో ఎదురు దెబ్బతీయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఆ మహనీయుణ్ణి గెలవడం యుద్ధంతో సాధ్యం కాని పని. భగవంతుడంటే బలవంతుడే కాదు, మానవలోక కళ్యాణానికి దోహదపడే శక్తి కలవాడు. ఆ శక్తిని దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు ఉపయోగించి లోక కళ్యాణం చేసి పరమోత్కృష్టమైన పరమార్థాన్ని చాటిన పరమాత్మ. నిజం కూడా అబద్ధం సాయం కోరాల్సి వస్తే అది అధర్మ ప్రక్షాళన కోసం జగన్నాటక సూత్రధారుడు ఆడిన ఒక నాటకమేనంటారు పండితులు. ఆ పరమాత్మ శక్తిని మనిషి తన వైపుకు మళ్లించుకోవాలంటే యుద్ధంతో సాధ్యం కాదని తెలుసుకోవడానికి ఎంతోమంది రాజులు ప్రాణాలనే పణంగా పెట్టారు. భక్తుల ప్రేమకు, వినయానికి మాత్రమే కృష్ణుడు దాసుడయ్యాడు. మందహాసంతోనే శత్రువుల ధైర్యాన్ని నిర్వీర్యం చేయగల ధీశాలి కృష్ణుడు. అందుకే వందే కృష్ణం జగద్గురుం అని భక్తలోకంచేత పూజలందుకున్నాడు. ద్వారకా నగరం ఒక అపూర్వ నిర్మాణం. శాంతి సౌభాగ్యం విలసిల్లిన దివ్యదేశం. ఆ నగరం పరిపూర్ణ శాంతి సూత్రమనే దారానికి కూర్చిన ఒక వజ్రాల మణిహారం. ఆ విశిష్ట నగరాన్ని విశ్వకర్మచేత కృష్ణుడు నిర్మించాడని భారతం చెబుతోంది. ఆ నగరం నేటి కాస్మోపాలిటన్ సిటీకి వెయ్యి రెట్లు అమోఘంగా ఉందనడానికి ఎన్నో సాక్ష్యాలు మన కళ్లకు కనిపిస్తున్నాయి.
ద్వారకలో శ్రీకృష్ణుడి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలకు ప్రత్యేక మందిరాలు నిర్మించబడ్డాయి. ఇవే కాక నగరంలో సుందర సరస్సులు, అన్ని కాలాల్లో రంగురంగుల పుష్పాలతో వర్ణమయ శోభితంగా శోభిల్లే ఉద్యానవనాలు ఉండేవి. ఇవే కాక తొమ్మిది లక్షల రాజభవనాలుండేవని ప్రతీతి. ఆధునిక కాలంలో సైతం ఇలాంటి నిర్మాణాలను కళ్లతో చూడలేం. ఇంత ఆధునిక కాలంలో కూడా ఏ సివిల్ ఇంజనీర్లు నిర్మించలేరంటే అతిశయోక్తి కాదు. ఈ ద్వారకా నగరం శ్రీకృష్ణుడి ఆజ్ఞానుసారం విశ్వకర్మ నిర్మించాడంటారు. కంసుణ్ణి చంపిన తరువాత మధురను ఏలుతున్న కృష్ణుడిపై మగధరాజు జరాసంధుడు కాలయవనుడితో కలిసి పదిహేడు సార్లు యుద్ధం చేశాడు. ఎడతెరిపి లేకుండా జరాసంధుడు చేసే దాడుల కారణంగానే యదువంశ ప్రజల్ని కాపాడ్డం కోసం కృష్ణుడు ద్వారకని నిర్మించాడు. ఒకప్పుడు సౌరాష్ట్రంగా వ్యవహారంలో ఉన్న నేటి గుజరాత్ పటమటి సముద్ర తీరంలో ద్వారక నగర నిర్మాణానికి అనుకూలమైన దివ్య స్థలంగా ఎంచుకున్నాడు. గోమతీ నది సముద్ర తీరంలో కలిసే చోట ప్రణాళికాబద్ధంగా నిర్మించిన నగరమే ద్వారక. ఆ నగరం ద్వారామతి, ద్వారావతి, కుశస్థలి అనే పేర్లతో వ్యవహారంలో ఉండేది. ద్వారక ఆరు విభాగాలుగా నిర్వహణ సౌలభ్యం కోసం విభజించి నిర్మించాడు కృష్ణుడు.
మనిషిలో ఉండే సందిగ్ధాన్ని వదిలించి ముందుకు నడిపించే శక్తి కృష్ణుడికి మాత్రమే ఉంది. అందుకే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడిని ఆవహించిన నిరాశ నుండి మళ్లించాడు. అర్జునుడి అమిగ్డాన్ని రెచ్చగొట్టాడు. గీతాబోధ చేసి యుక్తికి శక్తికి పదును పెట్టాడు. కర్మ నుండి విముక్తులు కాకుండా తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదని హితోపదేశం చేశాడు. ఆయుధం పట్టకుండానే రథసారథిగా వ్యవహరిస్తూ యుద్ధ సారథ్యం వహించాడు. అర్జునుడికి విజయాన్ని తెచ్చిపెట్టాడు. కోరుకుని ఊరు కంటే ఏది దక్కదు. కోరికను ఆయుధంగా మలుచుకుని పోరాడితేనే విజయమో వీరస్వర్గమో. అదే శ్రీకృష్ణుడు లోకానికి నేర్పిన అసలు సిసలైన పాఠం.
కురుక్షేత్ర యుద్ధంలో పాండవులకు వ్యూహకర్తగా, సైకాలజీ కన్సల్టెంటుగా ఉంటూ పాండవులకు వారికి జరిగిన అవమానాలను గుర్తుచేస్తూ ఆవేశంతో రెచ్చగొట్టొచ్చు. కాని ఏ పోరాటమైనా ద్వేషంతో మాత్రమే చేస్తే తర్వాత రాజ్యస్థాపనకు అంతగా మేలు చెయ్యదు. అందుకే వారి అమిగ్డాలను రెచ్చగొట్టి గీతాబోధను యుద్ధం మధ్యలోనే అర్జునుడికి చెప్పి అర్జునుడి దలామస్ పనిచేయడం ద్వారా స్థిరంగా యుద్ధం గెలిచేలా చేశాడు.
కృష్ణుడు సాక్షాత్తు భగవత్ స్వరూపుడు. ఆయన నిర్మించిన ద్వారక సముద్రంలో ఎలా మునిగిపోయింది? కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఏం జరిగింది? అసలు ద్వారక సముద్ర గర్భంలో మునిగిపోవడానికి గల కారణం ఏంటి? కృష్ణుడు అనంత శక్తి సంపన్నుడై ఉండి కూడా ద్వారక మునిగిపోతుందని తెలియదా? తెలిసి ఎలా ద్వారకను సముద్రం పాలు చేశాడు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన ఆలోచనల్లో తలెత్తి మన సామాన్య బుద్ధిని తికమక పెడతాయి. కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత గాంధారి మునులు శాప ప్రభావం వలన యదువంశంలో ముసలం పుట్టి వాళ్లలో వాళ్లే కొట్టుకుని నాశనమయ్యారు. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు అర్జునుడు యాదవుల రక్షణ కోసం ద్వారకకొచ్చి ద్వారక నుండి ప్రజలను సముద్రాన్ని దాటించిన మరుక్షణమే ద్వారక సముద్రంలో మునిగిపోయింది. ద్వారక నగరాన్ని దాటిన ప్రజలు ద్వారక సముద్రంలో మునిగిపోవడాన్ని కళ్లారా చూసి హాహాకారాలు చేశారు. ఈ విషయాన్ని అర్జునుడు హస్తినాపురంలో వర్ణిస్తూ ప్రకృతి ద్వారక నగరాన్ని తనలో ఇముడ్చుకుంది. సముద్రం నగరంలో ప్రవేశించి ద్వారక నగర సుందరమైన వీధుల్లో ప్రవహించి మెల్లగా నగరాన్ని జలరాకాశి ముంచేసింది. అందమైన భవనాలు ఒకటి తర్వాత ఒకటి మునగడం నేను కళ్లారా చూశాను. అక్కడంతా మునిగిపోయి నగరం ఉన్న ఛాయలేవీ కనిపించడం లేదు. ఇక ద్వారక ఒక జ్ఞాపకం మాత్రమే అన్నాడు అర్జునుడు. ఇలా ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోయిన తర్వాత ద్వాపరయుగం అంతమై కలిపురుషుడు లోకంలో ప్రవేశించి కలియుగానికి నాంది పలికాడు.
భగవంతుడు ఆడిన లీలా వినోదమే భారతేతిహాసం. ధర్మంపై అధర్మం కాలు దువ్వితే చివరకు ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వస్తుందని కురుక్షేత్ర యుద్ధం స్పష్టం చేసింది. రామాయణ కాలానికి చెడు సముద్రం అవతలుంటే మహాభారతం కాలానికి ఒక ఇంట్లోకి చేరింది. కలియుగంలో చెడు ప్రతి ఒంట్లోకి చేరింది. రామాయణం మనిషికి ఆదర్శ జీవితాన్ని నేర్పితే మహాభారతం మంచి చెడుల వైవిధ్యాన్ని మరింత స్పష్టంగా చూపించి ఎలా జీవించకూడదో నేర్పింది. ఆ వాస్తవాలను చరిత్ర గ్రంథాలు ఇప్పటికీ మన కళ్ళకు కడుతున్నాయి.
మహాభారత యుద్ధం దాదాపుగా క్రీస్తుపూర్వం మూడు వేల నూట రెండులో జరిగి ఉండాలని మన పండితులు చెబుతున్నారు. ఇదే కలియుగ ఆరంభకాలం. క్రీస్తుపూర్వం నాలుగవ శతాబ్దిలో చాణక్యుడు శ్రీకృష్ణ జన్మ వృత్తాంతాన్ని ప్రస్తావించాడు. క్రీస్తుపూర్వం నాలుగవ శతాబ్దిలో చంద్రగుప్త మౌర్యుని ఆస్థానానికి గ్రీకు రాయబారిగా వచ్చిన మెగస్తనీస్ ప్రకారం మధురవాసులైన యాదవులు కృష్ణుణ్ణి పూజించారని పేర్కొన్నాడు. ఆయన హెరకెలిస్సుకిచ్చిన వర్ణనను బట్టి కృష్ణుణ్ణే గ్రీకులు అలా పిలుచుకునేవారని ఒక విశ్లేషణ చెబుతోంది. పురావస్తు శాఖ నిర్వహించిన అనేక త్రవ్వకాలలో ఇంకొన్ని ఆధారాలు దొరికాయి. మహాభారత పరిశోధనలో ఒక సరికొత్త మలుపు కాంబాట్. ఇటీవలే రెండు వేల రెండులో జలగర్భంలోని చాలా లోతుల్లో కనుక్కోవడం జరిగింది. ఈ కాంబాట్ అనే పట్టణం కనీసం తొమ్మిది వేల సంవత్సరాల కన్నా పాతది. అది ముప్పై వేల సంవత్సరాల కాలం నాటిది కూడా అయ్యుండొచ్చు. ఇటీవలే సోనోగ్రఫీ టెస్టింగ్ ద్వారా ఆ విషయాన్ని కనుగొన్నారు. ఋగ్వేదంలో అనేక చోట్ల సముద్రయానం గురించి చెప్పబడి ఉందని ప్రఖ్యాత చరిత్రకారుడు ఆర్సి ముజుందార్ చెప్పారు. ఆయన ప్రకారం సింధు, సరస్వతి ప్రాంతవాసులు పశ్చిమ దేశాలతో నౌకాయానం ద్వారా పరస్పర వ్యాపార సంబంధాలు ఏర్పరచుకున్నారని తెలుస్తోంది. ద్వారకలోని రేవు, అదేవిధంగా కాంబాట్లోని ఈ రేవు పట్టణాలు అదే సత్యాన్ని రుజువు చేస్తున్నాయి. ఇది మన నాగరికత సనాతనత్వాన్ని నిరూపిస్తోంది. బెట్ ద్వారకలో ప్రధానమైనవి శ్రీకృష్ణుడి ఆలయాలే. పురాతన హిందూ సంప్రదాయానికి బెట్ ద్వారక ప్రసిద్ధి చెందింది. మాజీ పురావస్తు శాఖ శాస్త్రవేత్త అయిన డాక్టర్ ఎస్ఆర్ రావు మెరైన్ ఆర్కియాలజీలో నిష్ణాతులు. ఆయన చేసిన పరిశోధనల వలన జలగర్భంలో ఆనాటి ద్వారకా నగరంతో పాటు అనేక శిథిలాలు దొరికాయి. హరివంశంలో సూచించిన ద్వారకా నగరవాసులు ధరించే ముద్రికనొకదానిని, శంఖంపైన మూడు తలల చిహ్నాన్ని గుర్తించగలిగారు. వీటిని బట్టి ద్వారకా అనే నగరం నిజంగానే ఉండేదని, అది భారతంలో చెప్పబడ్డ శ్రీకృష్ణుడి నగరమేనని తెలుస్తోంది.
డాక్టర్ ఎస్ఆర్ రావు ద్వారకాధీశుడి ఆలయం దగ్గర జరిపిన త్రవ్వకాలలో పదిహేను, పన్నెండు, తొమ్మిదవ శతాబ్దాల నాటి ఆలయాలు బయటపడ్డాయి. అలా ఆ మందిరాల క్రింద తొమ్మిది పాయింట్ ఐదు మీటర్లు త్రవ్వుకుంటూ పోగా అక్కడ రెండు శిథిల నగరాలు కనిపించాయి. అక్కడ దొరికిన పింగాణీల వంటివే మళ్లీ మన హస్తినాపురంలో కూడా దొరికాయి. అందుకే అక్కడే ద్వారక కూడా ఉండి ఉండాలని నమ్మకంతో ఆయన సముద్ర జలగర్భంలో పరిశోధనలు జరిపితే అక్కడ పెద్ద పెద్ద ద్వారాలు, కోట గోడలు, ఒక రేవు దొరికాయి. వాటిని బట్టి అవి మహాభారత కాలానివేనని నిర్ధారించడం జరిగింది. వాటితో పాటుగా కంచు, ఇనుప పరికరాలు, రాతి లంగరులు, శంకుముద్రలు దొరకడంతో ద్వారక నాగరికతకు హరప్పా నాగరికతకు మధ్యన ఒక లంకెను కూడా చూపించాయి.
ద్వాపరయుగంలో ఈ భూమిపై జీవించిన మనిషిగా గుర్తిస్తే ఆయన కేవలం ద్వారకను పాలించిన రాజుగానే మిగిలిపోతాడు. ఏ సందర్భంలో ఎలా మనిషి స్పందించాలో తెలిపిన ఇంటెలిజెన్స్ కోషన్సీ గల శక్తివంతుడిగా గుర్తుండిపోతాడు. ఎమోషనల్ కోషన్సీని కెరీర్, టైమ్ అండ్ రిలేషన్ మేనేజ్మెంట్లను చేసే విధానంగా కృష్ణుడి లీలల్ని మనం అర్థం చేసుకుంటే నాయకుడిగా నిలిచిపోతాడు. కానీ దేవుడిగా శాశ్వత కీర్తి పొందాలంటే దుష్ట శిక్షణ చేయాల్సిందే. అదే కృష్ణుడు చేసిన ప్రకృతి యజ్ఞం.
శల్వుడు బద్పురా అనే యుద్ధ విమానంతో ద్వారకపై మోహరించాడు. ద్వారకా నగరం మీద ఏలియన్ టెక్నాలజీని ఉపయోగించి లేజర్ కిరణాలతో ద్వారకా నగరాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. ఆకాశంలో ఎగిరే పళ్ళాల్లాంటి వ్యోమ నౌకలతో ఒకేసారి అనేక చోట్ల దాడి చేస్తూ మాయమవుతూ తిరిగాడు. అయినా కృష్ణుడు తన దగ్గరున్న అత్యంత ప్రమాదకరమైన, వినాశకరమైన ఆయుధాన్ని వాడకుండానే గెలవాలని నిశ్చయించుకున్నాడు. శల్వుడు వాడిన ఆయుధాలు సముద్రం పొంగేలా చేశాయి. అప్పుడు కృష్ణుడు మెరిసే గుర్రపు రథంపై యుద్ధ రంగంలోకి దిగాడు. శల్వుడు అతని శక్తులతో ఆకాశం నుండి గ్రహ శకలాలు కృష్ణుని మీద పడేలా చేశాడు. కృష్ణుడు చివరకు తన సుదర్శన చక్రంతో శల్వుణ్ణి సంహరించాడు. చివర్లో కళ్లముందే అన్న బలరాముడు శరీరాన్ని విడిచాడు. కళ్లముందే బంధువులు, మిత్రులు, కుమారులు, మనవళ్లందరూ కొట్టుకు చస్తున్నారు. తప్పదు, కొన్ని పరిణామాలను ఆపలేనప్పుడు, తప్పనిసరి అయినప్పుడు ఆందోళన పడ్డం కంటే చూస్తూ ఉండడం తప్ప మరేం చేయలేం అని అర్జునుడికి చెప్పిన సూత్రాన్నే కృష్ణుడు అనుసరించాల్సి వచ్చింది.
శల్వుణ్ణి సంహరించాక కృష్ణుడు అరణ్యంలో ప్రశాంతంగా ధ్యాన ముద్రలో ఉన్నాడు. కదులుతున్న కృష్ణుడి కాలి వేళ్లను చూసి వేటగాడు మృగమనుకుని బాణం సంధించాడు. ఆ వేటగాడే త్రేతాయుగంలో వాలి. తన భార్య తారా శాపం వలన వాలి వేటగాడిగా ద్వాపరయుగంలో జన్మించి కృష్ణుడి అవతారం చాలించటానికి కారణమయ్యాడు. మనిషి చేసిన కర్మకు కార్యకారణ సంబంధానికి నిదర్శనమే ఆ సంఘటన. కర్మల ఫలితం జన్మజన్మలకు వెంటాడుతుందని కృష్ణుడి జీవితంలోని చివరి ఘట్టం కూడా చెప్పింది. అంటే కేవలం కృష్ణుడి బోధలే కాదు, కృష్ణుడి జీవితంలో ప్రతి ఘట్టం సామాన్యుడికి ఒక పాఠమే. అంతేకాదు, ఒక విజన్, మిషన్ తప్ప మరే ఇతర ఆలోచన లేకుండా స్పష్టమైన ఎజెండాతో పాండవులను విజయం వైపు నడిపించిన డ్రైవర్ పాత్ర పోషించాడు శ్రీకృష్ణుడు. కురుక్షేత్ర యుద్ధంలో గెలుపనే స్ట్రాటజీతో పాండవులను త్యాగం చేయడానికి కూడా సిద్ధం చేశాడు. అదే నాయకత్వ లక్షణం, అదే అసలు సిసలు రాజనీతిజ్ఞత్వం శ్రీకృష్ణుడిదే. సో కృష్ణుడు ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో ఒక మేరు పర్వతంగా కనిపిస్తాడు. అందుకే కృష్ణుడు జగద్గురువయ్యాడు.
మనం చేయాల్సిన పనులను మనం పూర్తి చేశాక మన తర్వాత జీవరాశి ఆలోచనలకు మనుగడకు చోటిచ్చి మన పాత్రను తెర వెనక్కు తీసుకువెళ్లాల్సిందే. కృష్ణుడు చేసింది అదే. అయితే ఒక పరిపూర్ణ మానవుడి అవతారంలో విష్ణువే కృష్ణుడిగా ఆవిర్భవించి దుష్ట శిక్షణ చేసినప్పటికీ రాక్షస స్వభావం మానవుల్లో ఇంకా మిగిలే ఉంది. దాన్ని అంతం చేయాలంటే మాత్రం కృష్ణుడు చెప్పిన భగవద్గీతని పారాయణం చేసి అందులోని జ్ఞానాన్ని తేనెటీగలాగా తాగి పది మందికి పంచి విశ్వశాంతికి కృషి చేయాలి. అదే జగన్నాటక సూత్రధారుడు లోకానికి చూపించిన ఆదర్శ మార్గం. భగవద్గీత ఒక మత గ్రంథంగా చూస్తే సత్యాన్ని పట్టుకోలేం. అదో హ్యూమన్ సైకాలజీ గ్రంథంగా తీసుకుంటే అది విశ్వ కళ్యాణ గ్రంథం. మరో విశ్వరహస్యంతో మళ్ళీ కలుద్దాం. Signing off.